అయ్యారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలు సంతోషంగా లేరని అన్నారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించే వారిపై కేసులు పెట్టి అరెస్ట్ చేయడం దారుణమని చెప్పారు. ఏదో ఒక కేసులో తనను రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయిస్తారని తనకు ముందే తెలుసు అని కీలక వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. రైతుల కోసం తాను జైలుకెళ్లడానికి సిద్ధమని చెప్పారు. రైతులకు అండగా ఉన్న తనను జైలుకు పంపడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. రేవంత్ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరని, కావాలంటే అరెస్ట్ చేసుకోమని రేవంత్ కు సవాల్ విసిరారు. కేటీఆర్ ట్విట్టర్లో ఎవరిదిరా కుట్ర, ఏందా కుట్ర, నీకు ఓటేసిన పాపానికి వారి భూములను కాజేయాలనుకోవడం కుట్ర కాదా? నీ అల్లుడు కోసమో అన్న కోసమో రైతన్న నోట్లో మట్టి కొట్టడం కుట్ర కాదా? గత 9 నెలలుగా రైతుల జీవితాలను రోడ్డుకి ఈడవడం కుట్ర కాదా? నీ ప్రైవేట్ సైన్యంతో తండ్రిని కొడుక్కి, బిడ్డను తల్లికి, భార్యను భర్తకి దూరం చేయడం ఎవరి కుట్ర? పేద లంబాడా రైతులను బూతులు తిట్టి బెదిరించింది ఎవరు కుట్ర? మర్లపడ రైతులు ఎదురు తిరిగిన పాపానికి నడవలేకుండా చిత్రహింసలు పెట్టింది ఎవరి కుట్ర? 50 లక్షల బ్యాగులతో దొరికిన దొంగలకు రైతు కష్టం కుట్రగా కాక ఎలా కనిపిస్తుంది? నన్నేదో ఒక కేసులో నువ్వు ఇరికించి అరెస్ట్ చేస్తావని ఎప్పుడో తెలుసు. రైతుల గొంతునైనందుకు అరెస్ట్ చేస్తే గర్వంగా పోతాను. నీ కుట్రలకు భయపడాలంటే అరెస్ట్ చేసుకోమని రేవంత్ కు సవాల్ విసిరారు. కేటీఆర్ ట్విట్టర్లో ఎవరిదిరా కుట్ర, ఏందా కుట్ర, నీకు ఓటేసిన పాపానికి వారి భూములను కాజేయాలనుకోవడం కుట్ర కాదా? నీ అల్లుడు కోసమో అన్న కోసమో రైతన్న నోట్లో మట్టి కొట్టడం కుట్ర కాదా? గత 9 నెలలుగా రైతుల జీవితాలను రోడ్డుకి ఈడవడం కుట్ర కాదా? నీ ప్రైవేట్ సైన్యంతో తండ్రిని కొడుక్కి, బిడ్డను తల్లికి, భార్యను భర్తకి దూరం చేయడం ఎవరి కుట్ర? పేద లంబాడా రైతులను బూతులు తిట్టి బెదిరించింది ఎవరు కుట్ర? మర్లపడ రైతులు ఎదురు తిరిగిన పాపానికి నడవలేకుండా చిత్రహింసలు పెట్టింది ఎవరి కుట్ర? 50 లక్షల బ్యాగులతో దొరికిన దొంగలకు రైతు కష్టం కుట్రగా కాక ఎలా కనిపిస్తుంది? నన్నేదో ఒక కేసులో నువ్వు ఇరికించి అరెస్ట్ చేస్తావని ఎప్పుడో తెలుసు. రైతుల గొంతునైనందుకు అరెస్ట్ చేస్తే గర్వంగా పోతాను. నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు. చేసుకో అరెస్ట్ రేవంత్ రెడ్డి, చూద్దువుగాని నిజానికున్న దమ్మేంటో అని నిప్పులు చెరిగారు. సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలు సంతోషంగా లేరని అన్నారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించే వారిపై కేసులు పెట్టి అరెస్ట్ చేయడం దారుణమని చెప్పారు. ఏదో ఒక కేసులో తనను రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయిస్తారని తనకు ముందే తెలుసు అని కీలక వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. రైతుల కోసం తాను జైలుకెళ్లడానికి సిద్ధమని చెప్పారు. రైతులకు అండగా ఉన్న తనను జైలుకు పంపడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. రేవంత్ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరని, కావాలంటే అరెస్ట్ చేసుకోమని రేవంత్ కు సవాల్ విసిరారు. కేటీఆర్ ట్విట్టర్లో ఎవరిదిరా కుట్ర, ఏందా కుట్ర? నీకు ఓటేసిన పాపానికి వారి భూములను కాజేయాలనుకోవడం కుట్ర కాదా? నీ అల్లుడు కోసమో అన్న కోసమో రైతన్న నోట్లో మట్టి కొట్టడం కుట్ర కాదా? గత 9 నెలలుగా రైతుల జీవితాలను రోడ్డుకి ఈడవడం కుట్ర కాదా? నీ ప్రైవేట్ సైన్యంతో తండ్రిని కొడుక్కి, బిడ్డను తల్లికి, భార్యను భర్తకి దూరం చేయడం ఎవరి కుట్ర? పేద లంబాడా రైతులను బూతులు తిట్టి బెదిరించింది ఎవరు కుట్ర? మర్లపడ రైతులు ఎదురు తిరిగిన పాపానికి నడవలేకుండా చిత్రహింసలు పెట్టింది ఎవరి కుట్ర? 50 లక్షల బ్యాగులతో దొరికిన దొంగలకు రైతు కష్టం కుట్రగా కాక ఎలా కనిపిస్తుంది? నన్నేదో ఒక కేసులో నువ్వు ఇరికించి అరెస్ట్ చేస్తావని ఎప్పుడో తెలుసు. రైతుల గొంతునైనందుకు అరెస్ట్ చేస్తే గర్వంగా పోతాను. నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు. చేసుకో అరెస్ట్ రేవంత్ రెడ్డి, చూద్దువుగాని నిజానికున్న దమ్మేంటో అని నిప్పులు చెరిగారు. సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలు సంతోషంగా లేరని అన్నారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించే వారిపై కేసులు పెట్టి అరెస్ట్ చేయడం దారుణమని చెప్పారు. ఏదో ఒక కేసులో తను రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయిస్తారని తనకు ముందే తెలుసు అని కీలక వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. రైతుల కోసం తాను జైలుకెళ్లడానికి సిద్ధమని చెప్పారు. రైతులకు అండగా ఉన్న తనను జైలుకు పంపడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. రేవంత్ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరని, కావాలంటే అరెస్ట్ చేసుకోమని రేవంత్ కు సవాల్ విసిరారు. కేటీఆర్ ట్విట్టర్లో ఎవరిదిరా కుట్ర, ఏందా కుట్ర? నీకు ఓటేసిన పాపానికి వారి భూములను కాజేయాలనుకోవడం కుట్ర కాదా? నీ అల్లుడు కోసమో అన్న కోసమో రైతన్న నోట్లో మట్టి కొట్టడం కుట్ర కాదా? గత 9 నెలలుగా రైతుల జీవితాలను రోడ్డుకి ఈడవడం కుట్ర కాదా? నీ ప్రైవేట్ సైన్యంతో తండ్రిని కొడుక్కి, బిడ్డను తల్లికి, భార్యను భర్తకి దూరం చేయడం ఎవరి కుట్ర? పేద లంబాడా రైతులను బూతులు తిట్టి బెదిరించింది ఎవరు కుట్ర? మర్లపడ రైతులు ఎదురు తిరిగిన పాపానికి నడవలేకు రైతు కష్టం కుట్రగా కాక ఎలా కనిపిస్తుంది? నన్నేదో ఒక కేసులో నువ్వు ఇరికించి అరెస్ట్ చేస్తావని ఎప్పుడో తెలుసు. రైతుల గొంతునైనందుకు అరెస్ట్ చేస్తే గర్వంగా పోతాను. నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు. చేసుకో అరెస్ట్ రేవంత్ రెడ్డి, చూద్దువుగాని నిజానికున్న దమ్మేంటో అని నిప్పులు చెరిగారు. సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలు సంతోషంగా లేరని అన్నారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించే వారిపై కేసులు పెట్టి అరెస్ట్ చేయడం దారుణమని చెప్పారు. ఏదో ఒక కేసులో తను రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయిస్తారని తనకు ముందే తెలుసు అని కీలక వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. రైతుల కోసం తాను జైలుకెళ్లడానికి సిద్ధమని చెప్పారు. రైతులకు అండగా ఉన్న తనను జైలుకు పంపడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. రేవంత్ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరని, కావాలంటే అరెస్ట్ చేసుకోమని రేవంత్ కు సవాల్ విసిరారు. కేటీఆర్ ట్విట్టర్లో ఎవరిదిరా కుట్ర, ఏందా కుట్ర? నీకు ఓటేసిన పాపానికి వారి భూములను కాజేయాలనుకోవడం కుట్ర కాదా? నీ అల్లుడు కోసమో అన్న కోసమో రైతన్న నోట్లో మట్టి కొట్టడం కుట్ర కాదా? గత 9 నెలలుగా రైతుల జీవితాలను రోడ్డుకు ఈడవడం కుట్ర కాదా? నీ ప్రైవేట్ సైన్యంతో తండ్రిని కొడుక్కి, బిడ్డను తల్లికి, భార్యను భర్తకి దూరం చేయడం ఎవరి కుట్ర? పేద లంబాడా రైతులను బూతులు తిట్టి బెదిరించింది ఎవరు కుట్ర? మర్లపడ రైతులు ఎదురు తిరిగిన పాపానికి నడవలేకుండా చిత్రహింసలు పెట్టింది ఎవరి కుట్ర? 50 లక్షల బ్యాగులతో దొరికిన దొంగలకు రైతు కష్టం కుట్రగా కాక ఎలా కనిపిస్తుంది? నన్నేదో ఒక కేసులో నువ్వు ఇరికించి అరెస్ట్ చేస్తావని ఎప్పుడో తెలుసు. రైతుల గొంతునైనందుకు అరెస్ట్ చేస్తే గర్వంగా పోతాను. నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు. చేసుకో అరెస్ట్ రేవంత్ రెడ్డి, చూద్దువుగాని నిజానికున్న దమ్మేంటో అని నిప్పులు చెరిగారు. సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలు సంతోషంగా లేరని అన్నారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించే వారిపై కేసులు పెట్టి అరెస్ట్ చేయడం దారుణమని చెప్పారు. ఏదో ఒక కేసులో తను రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయిస్తారని తనకు ముందే తెలుసు అని కీలక వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. రైతుల కోసం తాను జైలుకెళ్లడానికి సిద్ధమని చెప్పారు. రైతులకు అండగా ఉన్న తనను జైలుకు పంపడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. రేవంత్ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరని, కావాలంటే అరెస్ట్ చేసుకోమని రేవంత్ కు సవాల్ విసిరారు. కేటీఆర్ ట్విట్టర్లో ఎవరిదిరా కుట్ర, ఏందా కుట్ర? నీకు ఓటేసిన పాపానికి వారి భూములను కాజేయాలనుకోవడం కుట్ర కాదా? నీ అల్లుడు కోసమో అన్న కోసమో రైతన్న నోట్లో మట్టి కొట్టడం కుట్ర కాదా? గత 9 నెలలుగా రైతుల జీవితాలను రోడ్డుకు ఈడవడం కుట్ర కాదా? నీ ప్రైవేట్ సైన్యంతో తండ్రిని కొడుక్కి, బిడ్డను తల్లికి, భార్యను భర్తకి దూరం చేయడం ఎవరి కుట్ర? పేద లంబాడా రైతులను బూతులు తిట్టి బెదిరించింది ఎవరు కుట్ర? మర్లపడ రైతులు ఎదురు తిరిగిన పాపానికి నడవలేకుండా చిత్రహింసలు పెట్టింది ఎవరి కుట్ర? 50 లక్షల బ్యాగులతో దొరికిన దొంగలకు రైతు కష్టం కుట్రగా కాక ఎలా కనిపిస్తుంది? నన్నేదో ఒక కేసులో నువ్వు ఇరికించి అరెస్ట్ చేస్తావని ఎప్పుడో తెలుసు. రైతుల గొంతునైనందుకు అరెస్ట్ చేస్తే గర్వంగా పోతాను. నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు. చేసుకో అరెస్ట్ రేన దమ్మేంటో అని నిప్పులు చెరిగారు. సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలు సంతోషంగా లేరని అన్నారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించే వారిపై కేసులు పెట్టి అరెస్ట్ చేయడం దారుణమని చెప్పారు. ఏదో ఒక కేసులో తను రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయిస్తారని తనకు